ఏ వ్యక్తి అయినా త్యాగం లేకుండా జీవితాన్ని నిలబెట్టుకోవడం కష్టం. జ్ఞానం విలువైనదే కాని జ్ఞానం కంటే వ్యక్తిత్వం విలువైనది. ఒక వ్యక్తి ఎంతటి పండితుడైనా కావచ్చు, అధికారంలో ఉన్నత పదవులు నిర్వహించవచ్చు, చాలా గొప్ప ధనవంతుడు కావచ్చు, లేదా చదువులనభ్యసించిన ప్రముఖ శాస్త్రవేత్త కావచ్చు. కానీ వారికి మంచి వ్యక్తిత్వం లేకపోతే మిగతావన్నీ ఏ విధంగానూ గుర్తింపబడవు. త్యాగం, ప్రేమ, కరుణ, సహనం మొదలైన దివ్యమైన అద్భుతమైన తత్వాలు మానవులమైన మనం స్వతహాగా పెంపొందించుకోవలసిన లక్షణాలు. అసూయ, ద్వేషం, అహం, కోపం ఇలాంటివన్నీ క్రూర మృగాలకుండే లక్షణాలు. మనుష్యులుగా జన్మించి జంతువుల్లాగా జీవితాన్ని గడపడం వల్ల సమాజానికి ఏ విధమైన ప్రయోజనం ఉండదు. మనిషి సుఖ దుఃఖాలలో, లాభ నష్టాలలో సమానంగా స్పందిస్తూ జీవితాన్ని స్థిరంగా, నిలకడగా ముందుకు కొనసాగించాలి. బాధలు మన అనుభవంలో లేకుండా మనం ఆనందాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించలేము. మన జీవితంలో కలిగే